శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆలయంలోని కళ్యాణ మండపంలో స్వామి అమ్మవార్లకు ఆదివారం స్నపన తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు.
శ్రీనివాస మంగాపురంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలలో ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రధాన కంకణ భట్ట శ్రీ శేషాచార్యుల ఆధ్వర్యంలో ఈ విశేష ఉత్సవం నిర్వహించారు. ఇందులో ముందుగా విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, నవకలశాభిషేకం, రాజోపచారం నిర్వహించారు. అనంతరం ఛత్ర చామర వ్యజన దర్పణాది నైవేద్యం, ముఖ ప్రక్షాళన, ధూపదీప నైవేద్యం చేపట్టారు. ఆర్ఘ్యపాద నివేదనలో భాగంగా పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, గంధంతో స్నపనం నిర్వహించారు. ఈ సందర్భంగా తైత్తరీయ ఉపనిషత్తు, పురుష సూక్తం, స్త్రీ సూక్తం, భూ సూక్తం, నీలా సూక్తం, పంచశాంతి మంత్రములు, దివ్య ప్రబంధంలోని అభిషేక సమయంలో అనుసంధానం చేసే పాసురాలను అర్చకులు పఠించారు. ఈ వేడుకలలో ఒక్కో క్రతువులో ఒక మాల వంతున రోజా, తామర, రోజ్ పెటల్స్, రంగురంగుల ఆర్కిడ్ పుష్పాలు, వట్టివేరు, తులసి వంటి 7 రకాల మాలలను స్వామి అమ్మవార్లకు అలంకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి deputy EO Varalakshmi, AEO Gopinath, superintendent Venkataswamy, temple inspector Kiran Kumar Reddy తదితరులు పాల్గొన్నారు.
విష్ణు శ్రీధరాపదనకం చింతయామి యూయం.